ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామం ఈరోజు హై స్కూల్ వద్ద తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం మెగా పీటీఎం త్రీ పాయింట్ ఫోర్లో పాల్గొన్న పాఠశాల చైర్మన్ కంపసాటి రమేష్ మాట్లాడుతూ, మేము చదువుకున్న రోజుల్లో ఇన్ని వసతులు మాకు లేవు. ఈరోజు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలకు కావలసిన అన్ని సదుపాయాలు ఎన్డీఏ కూటమి సమకూర్చింది. అందుచేత ఈ అవకాశం ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మన బొర్రంపాలెం స్కూల్ని జిల్లా స్థాయిలో ఇక్కడ చదువుకునే పిల్లలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చదివి ఏలూరు జిల్లాలో నెంబర్ వన్ స్థాయిలో నిలబడతారని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పిల్లలు, తల్లిదండ్రులు, హెడ్ మాస్టర్ ఎస్కే ఎన్డియాలి మరియు ప్రధాన ఉపాధ్యాయులు, టీచర్స్ ఎంఆర్ఓ అడప నాగరాజు, పాఠశాల చైర్మన్ కంపసాటి రమేష్, ప్రజా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అందరికి నమస్కారం. ఈరోజు ఏలూరు జిల్లా టీ నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామంలో నిర్వహించిన mega parents three point O కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసి, అలాగే ప్రతి పేరెంట్స్ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగినది. పిల్లల్లో కూడా చాలా ఉత్సాహం అనేది చూస్తున్నాము. అలాగే గవర్నమెంట్ ప్రత్యక్ష ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎంఆర్ఓ గారు, అలాగే గ్రామ పెద్దలు, అలాగే కూటమి నాయకులు, అలాగే మా టీచర్స్ అందరూ కూడా దీన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగినది. పిల్లలకి, తల్లిదండ్రులకి, అలాగే ఉపాధ్యాయులకి మధ్యన అనుసంధానం అనేది ఈ యొక్క ఆలోచనలు ప్రతి ఒక్కరూ కూడా తీసుకెళ్లడం జరిగినది. అలాగే ప్రతి ఉపాధ్యాయులు కూడా వాళ్ళ పేరెంట్స్ని పిల్లల దగ్గర కూర్చోబెట్టి వాళ్ళ పిల్లలకున్న ఒక విద్యను కూడా ఇలా ఎలా ఉందని చెప్పి ప్రతి పేరెంట్స్ కూడా మా ఉపాధ్యాయులు ఎంతో చక్కగా వివరించడం జరిగినది. కావున ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతం చేసిన మా స్కూలు ఉపాధ్యాయులందరికీ నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
టీచర్స్ మీటింగ్ త్రీ పాయింట్ ఓకి మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొర్రంపాలెనికి చాలా మంది తల్లిదండ్రులు విచ్చేయటం జరిగింది. మార్నింగ్ నుంచి ఉపాధి ప్రధాన ఉపాధ్యాయులు వారు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరము కూడా తల్లిదండ్రులని మేము welcome చెప్పుకుంటూ వారికి స్వాగతం పలుకుతూ కూడా మేము అనేక రకాల కార్యక్రమాలను చేపట్టాము. దీనిలో భాగంగా తల్లులందరికీ కూడా పాదాభివందనం కార్యక్రమం చేశాము. దీనిలో భాగంగా మా విద్యార్థులు, మా మహిళా ఉపాధ్యాయులు కూడా మరి గౌరవించుకున్నారు. ఇది మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. పిల్లలందరూ కూడా అనేక సాంస్కృతిక కార్యకలాపాల్లో పాల్గొన్నారు. అనేక నృత్యాలు, స్కిట్లు, స్పీచ్లు, సాంగ్స్ చేయటం జరిగింది. తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఈ కార్యక్రమం ఈ విధంగా సాగినందుకు మేము ఉపాధ్యాయులు అందరము కూడా ఎంతో సంతోషిస్తున్నాం. దీనివల్ల తల్లిదండ్రులకి మాకు మధ్య మంచి రిలేషన్ అనేది ఏర్పడింది. నెక్స్ట్ విద్యార్థులకి వాళ్ళ యొక్క ప్రగతి ఎలా ఉంది అని తల్లిదండ్రులకి చెప్పాం. దీనిలో భాగంగా ప్రోగ్రెస్ రిపోర్ట్లు, అసెస్మెంట్ బుక్స్ చూపించాం. చాలా మంది టాపర్స్ ని వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో మేము వాళ్ళకి సన్మానం చేసుకోవటం జరిగింది. అంటే వాళ్ళకి అవార్డులు ఇవ్వటం జరిగింది. ఈ ఈ కార్యక్రమం తల్లిదండ్రులు చూస్తారు కాబట్టి విద్యార్థులను ఇంకా మోటివేట్ చేస్తారు అనుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఇది సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.